బిగ్ బాస్ రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ రియాలిటీ షోని ఇప్పుడు ట్రెండింగ్ అవుతోంది. తాజాగా ఈ షోకి సంబంధించి ప్రోమో కూడా రిలీజ్ చేశారు. అతి త్వరలోనే ప్రేక్షకుల ముందుకు రాబోతోందంటూ అనౌన్స్ చేశారు. ఈసారి కూడా దాదాపుగా సెప్టెంబర్ నెలలోనే వస్తుంది. సో తొలి వారం లేదా రెండో వారం ఈ షో గ్రాండ్గా మనల్ని పలకరించబోతోంది. ప్రస్తుతానికి సెట్ వర్క్, కంటెస్టెంట్ సెలక్షన్స్ విషయంలో నిర్వాహకులు చాలా బిజీగా ఉన్నారు. ప్రతి బిగ్ బాస్ సీజన్ అప్పుడు కూడా కొన్ని పేర్లు వైరల్ అవుతూనే ఉన్నాయి. సో ఫలానా వాళ్ళు వెళ్ళబోతున్నారని, అలాగే ఈసారి కూడా కొన్ని పేర్లు బాగా వినిపిస్తున్నాయి. బిగ్ బాస్ మూడు రాగానే కొన్ని మోసాలు కూడా వెలుగు చూస్తూ ఉంటాయి. హౌస్లోకి పంపిస్తామంటూ కొందరు మోసం చేస్తూ ఉంటారు. ఇదే విషయంపై బిగ్ బాస్ కంటెస్టెంట్ అలాగే రివ్యూయర్ Adi Reddy హెచ్చరించారు. ఒక బిగ్ బాస్ రివ్యూయర్గా తన కెరీర్ ప్రారంభించారు ఆదిరెడ్డి. అదే బిగ్ బాస్ షోకి వెళ్ళి తన సత్తా చాటారు. సో వచ్చిన తర్వాత కూడా తన రివ్యూల్లో సక్సెస్ఫుల్గా కొనసాగుతున్నారు ఆయన. బిగ్ బాస్ తెలుగు సీజన్ సెవెన్కి సంబంధించి వరుస వీడియోలు అనాలిసిస్తో తన ఫాలోవర్స్ని అలరించారు. ఇప్పుడు Bigg Boss Telugu season eight వీడియోలు కూడా మొదలుపెట్టారు. అందులో భాగంగా ఆదిరెడ్డి కొన్ని కీలక విషయాలు ఒక వీడియోగా చేసి పోస్ట్ చేశారు. ఆ వీడియో బిగ్ బాస్కి సంబంధించి కొన్ని కీలక విషయాలు చెప్పడమే కాదు, బిగ్ బాస్ పేరిట జరిగే మోసాల గురించి కూడా చెప్పుకొచ్చారు. ఎవరు కూడా అలాంటి వారి ట్రాప్లో పడద్దని సూచించారు ఆయన. ఆదిరెడ్డి తనకు బిగ్ బాస్ ఆఫర్ వచ్చినప్పటి నుంచి హౌస్కి వెళ్లే వరకు జరిగిన మొత్తం విషయాలను, సెలక్షన్ ప్రాసెస్, రెమ్యునరేషన్ గురించి మొత్తం చెప్పుకొచ్చారు. తనకు బిగ్ బాస్ సీజన్ ద్వారా ఇరవై ఐదు లక్షల నుంచి ముప్పై లక్షల వరకు అందినట్టు చెప్పారు. అలాగే తనకు ఫోన్ చేసి ఏం చెప్పారు, ఆఫర్ ఎలా వచ్చిందనే విషయాలను కూడా పంచుకున్నారు. తనకు బిగ్ బాస్కి సంబంధించి ఒక వ్యక్తి ఫోన్ చేసి మీకు బిగ్ బాస్కి రావడానికి ఆసక్తి ఉందా అని అడిగారట. తనకు ఇంట్రెస్ట్ ఉందని చెప్పిన తర్వాత అధికారిక వెబ్సైట్ నుంచి మెయిల్ పంపి కొన్ని వివరాలు తెలిపారు. ఆ తర్వాత ఆయనకి జూమ్ కాల్ ద్వారా ఇంటర్వ్యూ జరిగిన విషయాన్ని చెప్పారు. తర్వాత రెమ్యునరేషన్ వివరాలు చర్చించడం, హెల్త్ చెకప్, తర్వాత మెయిన్ ఇంటర్వ్యూ కూడా జరిగింది. ఏవీలు, డ్యాన్స్ షూట్స్ అన్నీ అయిన తర్వాత హౌస్లోకి పంపుతారు. అలాగే రికమెండేషన్తో బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళడం అసాధ్యం అనే విషయాన్ని కూడా చెప్పారు ఆదిరెడ్డి. అలాగే ఎవరైనా మీకు బిగ్ బాస్ హౌస్కి పంపుతారని డబ్బులు అడిగినా అలాంటి వారి ట్రాప్లో పడకండని కూడా సూచన చేశారు. ఆఫర్ ఇచ్చే పనైతే వాళ్లే కాల్ చేసి అధికారిక మెయిల్ ఐడి నుంచి మెయిల్ చేస్తారని చెప్పుకొచ్చారు ఆదిరెడ్డి. ఒక మంచి విషయాన్ని అయితే ఆదిరెడ్డి చెప్పారని ఆయన అభిమానులు కూడా అంటున్నారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. సెల్ నంబర్ ఏడు సున్నా తొమ్మిది ఎనిమిది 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 ఐదు ఒకటి ఒకటి ఒకటి.